అను,
ఇదిగోండి బాక్స్.
ఆ, నీ పని అంతా అయిపోయిందా?
ఎందుకండి?
అది అమ్మకు ఆరోగ్యం బాగాలేదంటే నీ పని అయిపోయిన తర్వాత ఒకసారి అమ్మతో phone చేసి మాట్లాడు.
సరేనండి, కుదిరితే మీరు కూడా ఒకసారి phone చేయండి.
సరే సరే, నేను ఆఫీసులో ఖాళీ టైంలో చూసుకుని మాట్లాడతాను కానీ నువ్వైతే మర్చిపోకు.
సరేనండి.
అను,
బా ఏంటండి?
అమ్మకు phone చేసావా?
ఓ నేను పనిలో పడి మర్చిపోయాను, మీరు చేయలేదా?
నేను ఆఫీస్లో బిజీగా ఉంటానే కదా నీకు చెప్పింది చేయమని.
నా మీద అరుస్తారేంటండి, నాకు అసలు టైం కుదరలేదు. ఇదిగోండి టీ తీసుకోండి.
అను, ఇంటర్నెట్ లేని రోజులే బాగుండేవి కదా.
ఎందుకు అలా అంటున్నారు?
ఒకప్పుడు మన cell లో balance లేకపోయినా సరే మన వాళ్ళతో మాట్లాడాలి అనుకున్నప్పుడు మిస్డ్ కాల్ ఇచ్చి మరీ మాట్లాడేవాళ్ళం. కానీ ఇప్పుడు మన దగ్గర అన్లిమిటెడ్ balance ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడడానికి మన దగ్గర టైమే లేదు. ఎంత డెవలప్ అయిపోయామో కదా మనం. ఒకప్పుడు ఫోన్లో బ్యాలెన్స్ లేకపోయినా సరే బంధాలు బాగానే ఉండేవి. కానీ ఇప్పుడు అన్లిమిటెడ్ balance ఉన్నా సరే బంధాలు మాత్రం లిమిటెడ్గానే ఉన్నాయి.